అయితే ఇక్కడనే ఇటు ప్రభాకర్ రావుకు సంబంధించిన అంశం కిందనే ఇంకొక అంశం ఉంది. అంతా కేసీఆర్ ప్లానే అంటుండు. సో ప్రభాకర్ రావు లొంగుబాటు వెనుక కేసీఆర్, అమెరికాలో ముందే కౌన్సిలింగ్, పథకం ప్రకారమే అంతా. నిజంగా కరెక్ట్గా కేటీఆర్ అమెరికాకు పోయి రజతోత్సవ అవి ఇవన్నీ ఫినిష్ చేసుకున్న టైంకి ఆయన లొంగిపోవడం, ఆడికి పోయి వాళ్ళకి ఏం హామీ ఇచ్చారు, తప్పేటట్లేదు, వీళ్ళు విడిచిపెట్టట్లేరు అని చెప్పేసి వీళ్ళే ఆడికి పోయి ఓ అకేషన్ క్రియేట్ చేసుకొని అక్కడ ఆయనకైతే ఏదో చెప్పినట్టుగానైతే bandi sanjay ఆరోపిస్తుండు. అమెరికాలో ముందే కౌన్సిలింగ్ జరిగింది, పథకం ప్రకారమే అంతా, విచారణ స్టేట్మెంట్ను బహిర్గతం చేయాలి కేంద్ర మంత్రి bandi sanjay డిమాండ్ చేస్తుండు. ఒకసారి ఆరో పేజీలో మొత్తం ముందు ఒక్కసారి చూద్దాం. అయ్యో, సో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విచారణ నేపథ్యంలో కేంద్ర మంత్రి bandi sanjay అయితే తీవ్ర ఆరోపణలు చేసిండు. ప్రభాకర్ రావు మామూలుడు కాదని వ్యాఖ్యానించిండు. సో మాలాంటి అనేక మంది కార్యకర్తలు ఉసురు పోసుకున్నాడని మండిపడ్డారు. అమెరికాలోనే ప్రభాకర్ రావుకు కేసీఆర్ కుటుంబంతో కౌన్సిలింగ్ పూర్తయిందని, పథకం ప్రకారమే ఆయన లొంగిపోయి విచారణకు హాజరయ్యారని ఆరోపించారు. సిట్ విచారణలో ప్రభాకర్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ను బహిరంగపరచాలని bandi sanjay డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ తనతో సహా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ నేతలు జడ్జిల ఫోన్లను ట్యాప్ చేయించిన ఘనుడు ప్రభాకర్ రావు అని చెప్పారు. సో అతని వల్ల అనేక మంది జీవితాలు నాశనమయ్యాయని, ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయని అయితే పేర్కొన్నారు. భార్యాభర్తలు మాట్లాడుకున్న సంభాషణలు కూడా ట్యాప్ చేసిన నీచుడు అని ఘాటు విమర్శలు చేశారు. ఎవరి ఆదేశాలతో phone tapping చేశారో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందని bandi sanjay అన్నారు. phone tapping చేశాక వాటిని ఏం చేశారు, ఆడియోలను ఎవరికి పంపారు, వాటిని అడ్డుపెట్టుకుని ఎవరెవరిని బెదిరించారనే విషయాలు బయటకు రావాలని అన్నారు. కోర్టు నిబంధనలకు లోబడే ప్రభాకర్ రావుపై సీరియస్గా చర్యలు తీసుకోవాలని బండి డిమాండ్ చేశారు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలకు విశ్వాసం సన్నగిలుతోందని, 18 నెలల పాలనలో ఏ ఒక్క అవినీతి కేసు విచారణ కూడా ముందుకు సాగలేదని పేర్కొన్నారు. ఇకనైనా కోర్టులో గట్టిగా వాదనలు వినిపించి ప్రభాకర్ రావు సహా ఆయన వెనుకున్న సూత్రధారులను దోషులుగా తేల్చాలని అయితే హితవు పలికిండు. సో భార్యాభర్తల సంభాషణలు విన్న నీచుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంభాషణలు విన్న నీచుడు, మా సంభాషణలు కూడా విన్నాడు. ఎంతోమంది కుటుంబాలు రోడ్డున పడడానికి కారణం ఈ ప్రభాకర్ రావు. సో ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ప్రభాకర్ రావుకు అమెరికాలో కేసీఆర్ కుటుంబంతో కౌన్సిలింగ్ పూర్తయింది. ఆ తర్వాతనే వ్యూహాత్మకంగా పక్కా ప్రణాళిక ప్రకారమే ప్రభాకర్ రావు లొంగిపోయిండని చెప్పేసి అయితే bandi sanjay ఆరోపిస్తుండు. ఆయన ఆరోపణలకు ఈ వాతావరణం కూడా దగ్గర దగ్గర అంతగా అదే నిజమని కూడా అనిపిస్తుంది.